నేను gajwelకి వచ్చిన, నాకు నియోజకవర్గం లేక కాదు, నేను ఎమ్మెల్యేగా ఏదో మళ్ళీ గెలవాలంటే ఆడటం కాదు. ఎందుకంటే హుజురాబాద్ ప్రజలు, నేను పోయి అక్కడ దండం పెట్టి నేను తెలంగాణ బిడ్డనని చెప్పి ఆశీర్వదించమంటే నన్ను తెలంగాణ ఉద్యమంలో నాలుగు సార్లు గెలిపించిండ్రు. రెండు వేల నాలుగులో, రెండు వేల ఎనిమిదిలో, మళ్ళీ రాజీనామా చేస్తే రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పదిలో, రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో కూడా గెలిపించిండ్రు. ఐదు సార్లు గెలిపించిండ్రు. ఐదు సార్లు గెలిపించడం ఉంది ఒక ఎత్తు. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ గెలిపించిండ్రు. నన్ను మెడలు బట్టి బయటికి నెట్టేస్తే ఇరవై సంవత్సరాలు పనిచేయించుకొని నా మీద నిందలు మోపి బయటికి పంపించడమే కాకుండా నీకు దమ్ముంటే రాజీనామా చేయి, నువ్వు కెసిఆర్ బొమ్మ పెట్టుకొని గెలిచినావు, కెసిఆర్ బీఫామ్ ఇస్తే గెలిచినావు, కెసిఆర్ నాయకుడు చేస్తేనే నువ్వు నాయకుడు అయినావు, నువ్వు వార్డు మెంబర్ కూడా గెలవకపోతావు అని చెప్పి అవమానకరమైన మాటలు మాట్లాడు. నిజమే కావచ్చు. నేను వచ్చింది ఎమ్మెల్యే పదవి కోసం రాలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం వచ్చిన నేను, గుర్తుపెట్టుకోండి. అవును, అందరికి ఇచ్చినట్టే బీఫామ్ ఇచ్చినావు నువ్వు. యాభై మందికి బీఫామ్లు ఇస్తే ఇరవై ఆరు మంది గెలిచింది. మరి రెండు వేల ఎనిమిదిలో పదిహేడు మంది పోటీ చేస్తే గెలిచింది ఏడు మందే. రెండు వేల తొమ్మిదిలో యాభై మంది పోటీ చేస్తే పట్టుమని పది గెలవలేదని చెప్పి చెప్పిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. మరి బీఫామ్ ఇస్తే అందరు గెలిచిండ్రా? కెసిఆర్ బొమ్మ పెట్టుకుని అందరు గెలిచిండ్రా? కెసిఆర్ ఉపన్యాసం ఇస్తే అందరు గెలిచిండ్రా? గాసోయి కూడా నాయకులకు లేదు. బీఫామ్ ఇచ్చినా, బొమ్మ పెట్టుకున్నా, కెసిఆర్ వచ్చి ప్రచారం చేసినా భిక్ష పెట్టవలసింది ఆ నియోజకవర్గ ప్రజలనే విషయం మర్చిపోయింది. నేనన్నా, అవును నువ్వు బీఫామ్ ఇచ్చినావు, నీ బొమ్మ ఇచ్చినావు, కానీ నా హుజురాబాద్ ప్రజలు తన ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే ఆ ఓట్లకు వచ్చింది నా ఎమ్మెల్యే పదవి అని చెప్పి చెప్పిన.